ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి ఒక ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు మనలను తట్టి లేపుతూ ఉన్నది, మనలను దర్శిస్తూ ఉన్నది, మనలను ధైర్యపరుస్తూ ఉన్నది. ఈ ఉదయకాలము కూడా మన మరణ పడకల మీద నుంచి మనలను సజీవుగా సజీవులుగా లేవనెత్తిన దేవాతి దేవుడు రాత్రంతా ఆయన మనలను కునుకక నిద్రించక కాపాడిన మన యేసయ్యను స్తుతిస్తూ ఈ దినము మన ప్రత్యక్షపు వాక్కుతో ముందుకి కొనసాగుదాము. విలాప వాక్యములు గ్రంథము రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనమును ధ్యానం చేసుకుందాము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టమని ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, నీళ్లు కుమ్మరించినట్లుగా మన హృదయాలు దేవుని సన్నిధిలో కుమ్మరించాలి, దేవుని సన్నిధిలో సాగిలపడాలి. మరి పసిపిల్లల ప్రాణము కొరకు చేతులెత్తి ప్రార్థించాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి దుర్దినాల్లో మనం ఉన్నాం, అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడ చూసినా కూడా నెమ్మది లేదు, ఎక్కడ చూసినా కూడా దుర్వార్తలు, మరణము సంభవిస్తూ ఉంది. మరి వయసు చిన్న పెద్ద అనేది లేకుండా వారి మరణము ఎప్పుడు వారికి సంభవిస్తుందో తెలియని దినాలలో మనము ఉంటూ ఉన్నాము. మరి ఇలాంటి దుర్దినాల్లో దేవుని పిల్లలంగా మనము ఏం చేయాలి? మన కుటుంబాలను, మన బిడ్డలను, మన కలిగిన సమస్తమును మనము కాపాడుకోవాలి అని అంటే, అవును, చేయవలసినది ఒకటే. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నీవు లేచి రేయి మొదటి జామున ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో సాగిలపడాలి, మన హృదయాన్ని కుమ్మరించాలి. ఏదో పై పెదవులతో మరి ప్రార్థించే అనుభవం కాకుండా భక్తుడు అంటున్నాడు, నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయాన్ని కుమ్మరించు. దేవుని సన్నిధిలో సాగిలపడి నీ యొక్క కుటుంబం కొరకు, నీ పరిస్థితుల కొరకు, నీ పిల్లల కొరకు, వారి యొక్క క్షేమము కొరకు చేతులెత్తి ప్రార్థించినప్పుడు ప్రభు వారిని కాపాడుతానంటూ ఉన్నాడు, వారిని భద్రపరుస్తానంటున్నాడు. అవును కదా, ఆయన అంటున్నాడు మరి ఒక వాక్య భాగములో మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రస్తుత కాలము ఈ యొక్క భయంకరమైన పాపంతో శాపంతో నిండుకొని ఉన్న ఈ దినాలలో మనము చేయవలసినది ఒకటే, అధికంగా ప్రార్థించుట. అధికంగా ప్రార్థించే అనుభవము మనలను, మన కుటుంబాలను మనము కాపాడుకోగలిగిన అనుభవంలో తోడ్పడుతూ ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డ, రేయి మొదటి జామున వేకువనే లేచి ప్రార్థించే అనుభవం మన ప్రభు మనకు మాదిరిగా ఉన్నాడు. ఆయన పగలంతా పరిచర్య చేసి రాత్రంతా కూడా అరణ్యంలోనికి వెళ్ళి ఒలీవల కొండ మీదకి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థించిన అనుభవం మన ప్రభు మనకు నేర్పించాడు. అది మనము కూడా చేయవలనని ఆయన మనకు నేర్పించి ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన కలువరి శిలువలో అంటుంటాడు, యెరూషలేము కుమార్తెలారా, మీరు నా కొరకు ఏడవకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవంలో దేవుని సన్నిధిలో మొరపెట్టుకొని మన కుటుంబాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. చూడండి, ఆనాడు యోబు అరుణోదయమున లేచి దేవునికి ప్రార్థించిన అనుభవం మనందరికీ కూడా, నా పిల్లలు ఎక్కడైనా చెడుతనంలో, ఎక్కడైనా పాపము మలినము వారికి అంటినదేమో, మాట్లాడకూడని మాటలు వారు మత్తులై దేవుని దూషించారేమో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి అర్పిస్తూ ఉండేవాడు. ఒక్కొక్కరి నిమిత్తము దేవుని సన్నిధిలో ప్రార్థించేసిన అనుభవం, అరుణోదయంన లేచి అలాంటి అనుభవము ఈ ఉదయకాలం దేవుని పిల్లలంగా మనం కూడా కలిగి ఉండాలి. తద్వారా అధికమైన ఆశీర్వాదం, అవును మరి అధికమైన సమాధానం, అధికమైన సంతోషం మనము సొంతం చేసుకుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన కుటుంబాల్లో చీకటి ఉండదు, మన కుటుంబాల్లో మరణ భయం ఉండదు. ఎంతో నిశ్చలంగా దేవునిలో నెమ్మదిలో సమాధానములో మనము జీవించగలుగుతాము. మరి ఆ ఆ యొక్క రేయి మొదటి జామున ప్రార్థించే అనుభవము మనలను అంచెలంచెలుగా ఉన్నత అనుభవంలోనికి మనలను నడిపిస్తూ ఉన్నది. మరి మన కుటుంబము కొరకు, అలాగే లోకములో దేశములో జరుగు జరుగుతున్న పరిస్థితుల కొరకు కూడా, మనుషులందరి కొరకు కూడా ప్రార్థన చేయమని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది కదా. రాజుల కొరకు, అధికారుల కొరకు సుఖముగా నెమ్మదిగా జీవించాలి అనంటే మనము మనుషులందరి కొరకు ప్రార్థన చేయమని దేవుడు మనకు ఆజ్ఞాపించి ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. కనుక మనము మన యొక్క ప్రార్థనా జీవితాలను మరలా సరి చేసుకుందాం, నూతనీకరించుకుందాం. ప్రార్థన ఆత్మ ఎవరైనా కోల్పోయినట్లయితే ప్రభువా మరలా నాకు ప్రార్థన ఆత్మను అనుగ్రహించు, ప్రార్థన అభిషేకమును అనుగ్రహించు. ప్రార్థనతో సాధించలేదంటూ ఏది లేదు కనుక ప్రభు పాదాలు పట్టుకొని నీళ్లు కుమ్మరించినట్లుగా దేవుని సన్నిధిలో మన హృదయాలను కుమ్మరించినప్పుడు మన పిల్లల భవిష్యత్తులు కట్టుబడతాయి, మన యొక్క కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ప్రతి కోణంలో కూడా మన కుటుంబాన్ని ప్రభు వర్ధిల్ల చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవి ప్రభు మాటలు. దేవుని మాటల యందు మనము విశ్వాసముంచి వీటిని మనము అనుసరించినప్పుడు దైవ దీవెన పొందుకుంటాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం నాయన మరి విలాప వాక్యములు రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనములో సీయోను కుమారి ప్రాకారము నీవు లేచి రేయి మొదటి జామున నీ పసిపిల్లల ప్రాణం కొరకు ప్రార్థన చేయమని, నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయాన్ని కుమ్మరించు అని. అవును ప్రభువా, దుర్వార్తలు అయా ఎక్కడ చూసినా క్షేమము లేదు. చిన్న బిడ్డలు మొదలుకొని ప్రతి వారు మత్తులుగా ఉంటున్నారు, పాపములో ఉంటున్నారు, వ్యభిచారంలో ఉంటున్నారు, అయా చెడు అలవాట్లలో ఉంటూ ఉన్నారు ప్రభువా. వారందరి క్షేమం కొరకు మేము ప్రార్థన చేయాలి. మా కుటుంబాల క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. మా పిల్లల క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. అవును ప్రభువా, నీవు హెచ్చరిస్తూ ఉన్నావు. నీ వాక్యానికి లోబడే మనస్సు ఈ మాటలు విన్నా మాకందరికీ కూడా అనుగ్రహించండి ప్రభువా. నీకు స్తోత్రాలు నాయనా. అధికమైన పాపము లోకములో విస్తరిస్తూ ఉండగా నాయనా నీ యొక్క పిల్లల ప్రార్థనను బట్టి అధికమైన కృపను కూడా నీవు విస్తరింపచేసే దేవుడో ప్రభువా, నీకు వందనాలు. దుర్దినాల్లో ఎంతమంది బిడ్డలు ప్రార్థనాత్మను కోల్పోయారో, ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో బలహీనులుగా ఉన్నారు. నీవే ప్రార్థనా జీవితానికి మాకు మాదిరిగా ఉన్నావు ప్రభువా. కొండ మీద ఏకాంతంగా ప్రార్థించావు, అరణ్యములో ప్రార్థించావు, శిష్యులతో ప్రార్థించావు. అవును ప్రభువా, ఎత్తైన కొండపైన ప్రార్థన చేశావు. అటువంటి ప్రార్థన అనుభవాన్ని మాకు నేర్పండి, మమ్మల్ని నీ ఆత్మతో నింపండి. ఈ నాయన ఈ మాటలు విన్న ప్రతి బిడ్డని గొప్ప ప్రార్థన ఆత్మచేత అభిషేకించమని, నాయనా నీ కృపతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.